హ్యాపీ బర్త్డే శశిధర్ గారు. హ్యాపీ బర్త్డే శశిధర్ గారు. హ్యాపీ బర్త్డే శశిధర్ గారు. శ్రీ రామసాయిబాబా వెల్ఫేర్ సొసైటీ కందుకూరి వారి అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు విజయవాడ వాస్తవ్యులు పైడిపాటి శశిధర్, రిటైర్డ్ ఏడిఎం ఎల్ఐసి గారి పుట్టినరోజు సందర్భంగా శ్రీ రామసాయిబాబా వెల్ఫేర్ సొసైటీ ఆదరణ వృద్ధులాశ్రమంలో పండ్లు, స్వీట్లు మరియు మహోన్నతమైన అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ రామసాయిబాబా వెల్ఫేర్ సొసైటీ ఆదరణ వృద్ధులాశ్రమం నుండి శశిధర్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఎల్లప్పుడూ ఆనందంగా ఉండాలని మనసారా కోరుకున్నాము. Thank you sir, thank you so much. Shri Ramasai Baba welfare society ఆదరణ వృద్ధులాశ్రమానికి నిత్యం ఎంతో సహాయంగా ఉంటున్నారు. మీ సహాయ సహకార సూచనలు ఎల్లప్పుడూ ఈ వృద్ధులాశ్రమంకు ఉండాలని మనసారా కోరుకుంటున్నాము. భగవంతుని ఆశలు ఎల్లవెల్ల మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ ఉండాలని, మీరు చేస్తున్న ఉద్యోగ వ్యాపారాల్లో దేవుడు తోడుగా ఉండాలని, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించాలని మనసారా కోరుకుంటూ శ్రీ రామసాయిబాబా వెల్ఫేర్ సొసైటీ ఆదరణ వృద్ధులాశ్రమం. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, సర్వేజనో సుఖినో భవంతు.